శరత్ జాహ్నవిని తీసుకొని తన మూడ్ ఆఫ్గా ఉందని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి ఒక ప్లేస్లో ఆగినప్పుడు కొంతమంది రౌడీలు అయితే జాహ్నవిని చాలా చిల్లరగా ఆట పట్టిస్తూ ఉంటాడు. అది తట్టుకోలేక శరత్ అయితే వాళ్ళతో ఫైటింగ్ చేస్తాడు. ఫైటింగ్ చేసేటప్పుడు ఇంకొంతమంది రౌడీలు వచ్చి అతన్ని గట్టిగా పట్టుకొని తనని కొడుతూ ఉంటారు. అది చూసిన జాహ్నవి అయితే ఏమండి శరత్ శరత్ అని చెప్పనైతే గట్టి గట్టిగా అరుస్తుంది. జాను నువ్వు దూరంగా వెళ్ళు, నాకేం కాదు అని చెప్పనైతే అతను అరుస్తూ ఉంటాడు. కానీ జాహ్నవికి భయం భయంగా ఉంటుంది. ఏంటి రౌడీలు తను చంపేసేలాగున్నాడు, దేవుడా ఎవరన్నా వచ్చి కాపాడితే బాగుండు అని చెప్పనైతే అనుకుంటూ ఉంటుంది. ఆ రౌడీ ఒక అతనైతే పెద్ద లా కర్ర తీసుకొని వచ్చి శరత్ని కొట్టబోతూ ఉంటాడు. గంగమ్మ గంగా ఆగండి అని అంటూ ఉంటుంది. కానీ పట్టించుకోడు. ఇంతలో కొట్టబోతూ ఉంటే అక్కడికి గంగాధర్ వచ్చి తనని కొట్టకుండా కాపాడుతాడు. ఒక్కసారిగా గంగాధర్ని చూసి శరత్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి గంగాధర్ వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వచ్చాడు ఏంటి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. అతన్ని చూసి జాహ్నవి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. గంగాధర్ వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఇక్కడికి ఎలా వచ్చాడు అంటే మమ్మల్ని ఫాలో అవుతున్నాడా ఏంటి అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది జాహ్నవి. కానీ గంగాధర్ ఇంకా ఆ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆ రౌడీల్లో ఒక అతను ముందు వీడు అడ్డు తొలగించుకుంటే మనం వాడిని ఏమైనా చేయొచ్చు అని చెప్పనైతే ఒక కత్తి తీసుకొని తనని పొడుస్తాడు. అది చూసిన గంగా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో గంగాధర్ గంగాధర్ అని చెప్పనైతే అనుకుంటూ షాక్ అయిపోయి అతని వైపు ఇట్లా చాలా భయంతో చూస్తూ ఉంటుంది. అది చూసిన జా జాహ్నవిని అట్లా చూసి శరత్ అయితే జాను జాను నీకేమవి ఏం అవ్వలేదు కదా అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో జాహ్నవి అయితే గంగాధర్ దగ్గరికి వెళ్ళి గంగాధర్ని ఏమండి మీకేం కాదు, మీరు ఒక్కసారి నన్ను చూడండి అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న శరత్ అయితే వాళ్ళిద్దరి వైపు చాలా షాక్లో చూస్తూ ఉంటాడు. షాక్ అయిపోయి గంగా జాహ్నవి ఏంటి గంగాధర్తో అంత ప్రేమగా నన్ను చూడు అంటుంది అంటే నేను అనుకున్నట్టే వీళ్ళిద్దరికి ఏమైనా సంబంధం ఉందా ఏంటి, అతను వచ్చిన దగ్గర నుంచే జాహ్నవి మూడ్ ఆఫ్గా ఉంటుంది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాడు. జ గంగా గంగాధర్ని ఏమండి ఒక్కసారి నన్ను చూడండి, మీకేం కాదు ఏమండి అని చెప్పనైతే తనని చాలా ప్రేమగా దగ్గరే తీసుకొని చూస్తూ ఉంటుంది. అది చూసిన శరత్ అయితే గ జాహ్నవిని గంగాధర్ చూసి చాలా బాధపడుతూ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతవరకు నేను ఎన్నిసార్లు అడిగినా ఎటువంటి మాట మాట్లాడలేదు, కానీ గంగాధర్ని చూడు ఎంత ప్రేమగా తను దగ్గరే తీసుకుంటుందో, నీకేం కాదు అని చెప్పనైతే అనుకు అంటూ ఉంది అని చెప్పనైతే తను జాహ్నవిని చూసి గంగాధర్ని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు.